హలో అండి, నేను ఈరోజు యూట్యూబ్ అలాగే instagram కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి అసలు ముందు ఏం కొనాలి, ఏం కొనకూడదు అనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసుకోండి. అలాగే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది ఈ వీడియో ద్వారా. ముందు మనం అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏముండాలి? ఒక ఫోన్ ఉంటే సరిపోతుందా? మనం ఏదైనా ప్లేస్ ని కానీ ఐటమ్ ని కానీ వీడియో తీయాలి అంటే మనమే తీసుకోవచ్చు, కానీ మనల్ని మాత్రం వీడియో తీయాలి అంటే ఎవరొకరు హెల్ప్ చేయాలి. ఈ వీడియోలో అయితే నేను అవే మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫస్ట్ కొన్న గ్యాడ్జెట్ అయితే ఇదే. ఇదైతే సెల్ఫీ స్టిక్. ఇదైతే ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్ కే వచ్చిందండి. ఒక 200 బిలోనే పడింది నాకు. ఇది తీసుకొని సుమారు 1 ఇయర్ అవుతుంది, ఇప్పటికి చెక్ చెదరలేదు, లైట్ కూడా పనిచేస్తుంది. నేను కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు ఇదే ఎక్కువ యూస్ చేసేదాన్ని నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త. ప్రెసెంట్ ఇప్పుడు కూడా వాడుతున్నాను. నేను బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా బ్లాగ్ చేసుకోవాలన్నప్పుడు ఈ స్టిక్ అయితే వాడుతున్నాను. ఇది నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మొబైల్ పెట్టినప్పుడు వెయిట్ ఆగలేక పడిపోయేది అటు. అయితే అప్పుడు నేను ఒక వీడియోలో చూసాను, ఒక ఆవిడ ఒక పెద్ద గిన్నెలో బియ్యం పోసి అందులో స్టిక్ పెట్టుకొని వీడియోస్ చేసేది. నేను చూసి ఈ స్టిక్ ను కూడా అలాగే యూస్ చేశాను చాలా రోజులు. ముందే ఈ ట్రైపాడ్ ఇవన్నీ తీసుకోవచ్చు, కానీ నేను అసలు సక్సెస్ అవుతానో అవ్వనో నాకే డౌట్. అందుకే నేను పెద్దగా ఏమీ ఇందులో ఇన్వెస్ట్ చేయాలనుకోలేదు. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ముందు ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకోండి. నన్ను చాలా మంది అడుగుతున్నారు, నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, అసలు ఏం కొనుక్కోవాలి అని అడుగుతున్నారు. అయితే సీక్రెట్ కాదు కదండి, జాబ్ అనుకోండి, వాళ్ళు బాగా చేశారు మనం బాగా చేయలేదు బాస్ తిడతారు అనుకోవచ్చు. యూట్యూబ్ అలా కాదు, ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా చేయొచ్చు, ఇంకా మన టాలెంట్ ని బట్టి అనమాట. అందుకే నన్ను ఎవరు ఏం అడిగినా సరే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను. ఇంక ఈ ట్రైపాడ్ స్టిక్ కి ఇలా రిమోట్ అయితే వస్తుంది. ఇక్కడ మనం కెమెరా ఆన్ చేసుకోవడానికి బటన్ ఇస్తారు. ప్రతిసారి మొబైల్ దగ్గరికి వెళ్ళి ఆపరేట్ చేసే పని లేకుండా ఈ రిమోట్ ద్వారా ఆపరేట్ చేయొచ్చు మొబైల్ అనేది. ఇంక ఈ సెల్ఫీ స్టిక్ కి లైట్ కూడా వస్తుంది, ఇది కూడా మనకి ప్లస్ అవుతుంది వీడియో షూట్ చేయడానికి. ఈ స్టిక్ కి కింద ఇలా ఉండడం వల్ల మొబైల్ కూడా ఫ్లోర్ మీద పెట్టుకోవడానికి అవుతుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ పెట్టలేం కదా. అదే మనం సెలబ్రిటీలు అనుకోండి, బోల్డ్ అంత బడ్జెట్లు పెట్టుకొని అన్ని కొనుక్కొని మనం షూట్ చేస్తే జనాలు చూస్తారని నమ్మకం ఉంటుంది. అలాగా మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్స్ ఎక్కువ బడ్జెట్ పెట్టి ఏమైనా ఎక్విప్మెంట్ కొందామన్నా సరే నమ్మకం లేదు కదా. అందుకే స్టార్టింగ్ లో ఇదైతే ఒకటి తీసుకొని స్టార్ట్ చేయండి. ఇది ఈజీగా ఎక్కడికన్నా కూడా తీసుకెళ్లొచ్చు. బయటికి వెళ్ళినప్పుడు బ్లాగ్స్ చేసుకోవడానికి హ్యాండ్ బ్యాగ్ లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ అయితే మీకు మైక్ చూపిస్తాను. నా ప్రీవియస్ వీడియోస్ లో ఈ మైక్ అయితే మా హస్బెండ్ నాకు సర్ప్రైజ్ ఇస్తూ చూపించాను కదా, కానీ నాకైతే ఇదంత యూస్ అవ్వలేదు. ఇలాంటి మైక్ మాత్రం అస్సలు తీసుకోకండి. కొన్నా సరే నేను 2-3 టైమ్స్ కి మించి వాడలేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వైర్ మైక్, ఇదైతే బోయా మైక్. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేది కూడా ఈ మైక్. లో బడ్జెట్ లో ఇది చాలా యూస్ అవుతుంది. ఈ మైక్ లో వాయిస్ ఎంత క్లారిటీగా ఉంటుందో మీరు కూడా వింటూ ఉన్నారు కదా, కానీ ఈ మైక్ లో మాత్రం వాయిస్ కొంచెం బ్లర్ గా వస్తుంది, నాకు అస్సలు నచ్చలేదు, అందుకే యూస్ చేయట్లేదు. బోయా మైక్ లో అయితే నా వాయిస్ నాదైనా అనిపించింది, అంత బేస్ ఉంటుంది వాయిస్ కూడా. సో తక్కువ బడ్జెట్ లో తీసుకోవాలంటే బోయా మైకే ట్రై చేయండి. బయట 500-600 అలా ఉంటుంది, ఆన్లైన్ లో కూడా అంతే ఉంటుంది. ఈ బోయా మైక్ ని సెల్ఫీ స్టిక్ ని పైన ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా అసలైనది ట్రైపాడ్.
ఇది నా వీడియోస్కి కొంచెం రీచ్ వస్తుంది, వ్యూస్ వస్తున్నాయి అన్న టైంలో తీసుకున్నాను. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. ప్రజెంట్ నేను తీసే వీడియోస్ అన్ని కూడా ఈ ట్రైపాడ్ తోనే షూట్ చేస్తాను.
అను
అస్సలు విసిగించదు ఈ ట్రైపాడ్ అయితే, ఎక్కడ పెడితే అక్కడ అలా ఉంటుంది. ఇది కూడా 5 అడుగుల దాకా ఉంటుంది సుమారు. లాంగ్ వీడియోస్ కి అలాగే షార్ట్ వీడియోస్ కి బాగా యూస్ అవుతుంది. మనం పెట్టే వీడియోస్ కి కొంచెం వ్యూస్ అలా రీచ్ వెళ్తుంది అన్న టైంలో ఇలాంటివి తీసుకోవచ్చు.
ఉంది.
నా దగ్గర ఇలాంటి ట్రైపాడ్స్ 2 ఉన్నాయి. ఒకటి రింగ్ లైట్ కి వాడతాను, ఒకటి నార్మల్ గా షూట్ చేయడానికి వాడతాను. ఇప్పుడు చూపించే ట్రైపాడ్ అయితే నా వీడియోస్ కి కొంచెం రీచ్ వస్తుంది అన్న టైంలో తీసుకున్నాను.
కానీ
నేను షూట్ చేసే ట్రైపాడ్ మాత్రం నా ఫస్ట్ మంత్ శాలరీ వచ్చాక రీసెంట్ గా తీసుకున్నాను. ఇంతకన్నా కాస్ట్ ఎక్కువ ట్రైపాడ్స్ కూడా యూస్ చేస్తారు క్రియేటర్స్, కానీ చాలా జాగ్రత్తగా యూస్ చేసుకుంటే blogs కానీ కుకింగ్స్ కానీ ఈ ట్రైపాడ్ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. ఈ ట్రైపాడ్ అయితే నాకు 800కి వచ్చింది.
ఉంది.
ఇది తీసుకొని కూడా 8 మంత్స్ అయితే అవుతుంది, బానే ఉంది.
ఇది నెక్స్ట్
అయితే మీకు నేను రింగ్ లైట్ చూపిస్తాను. ఇది రీసెంట్ గా తీసుకున్నాను.
ఇది
అయితే టచ్ రింగ్ లైట్ నేను తీసుకున్నాను. నేను వాడే మొబైల్ నార్మల్ మొబైల్, కొంచెం వెలుతురు కోసమని ఇదైతే తీసుకున్నాను.
ది
రింగ్ లైట్ అయితే వీడియోస్ కొంచెం క్లారిటీగా కనిపిస్తాయి అని. ప్రస్తుతానికైతే నేను ఇది ఎక్కువగా యూస్ చేయలేదు. రీసెంట్ గా తీసుకున్నానని చెప్పాను కదా, ఇదైతే నాకు 800కి వచ్చింది. ఇది టచ్, దీనికి రిమోట్ కూడా వచ్చింది. ఈ రింగ్ లైట్ అయితే నేను ఫ్యూచర్ లో వాడదామని అయితే తీసుకున్నాను. ఎక్కువగా యూట్యూబ్ లో instagram లో బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది. వాళ్ళు పెట్టే ప్రొడక్ట్స్ క్లారిటీగా కనిపిస్తాయి ఇలాంటి రింగ్ లైట్ యూస్ చేయడం వల్ల. ఈ రింగ్ లైట్, ట్రైపాడ్ ఇవన్నీ కూడా మీరు ఛానల్ స్టార్ట్ చేయంగానే ఇన్వెస్ట్ చేయకండి. ముందు మీరు ఛానల్ స్టార్ట్ చేసి మన వీడియోస్ కి కొంచెం రీచ్ వస్తుంది అన్న టైంలో కొంచెం పెట్టుబడి పెట్టుకోవాలి ఇలాంటి వాటికి.
సి
లేదు కొంచెం అమౌంట్ పెట్టుకోగలమంటే ఇలాంటివి తీసుకోండి. instagram కైనా యూట్యూబ్ కైనా ఇలాంటివి సరిపోతుంది. నా ఛానల్లో ఉన్న సగం వీడియోస్ అన్ని కూడా నేను ఈ సెల్ఫీ స్టిక్ తోనే చేశాను.
ఉంది.
మొదలుపెట్టిన కొద్ది రోజులు అయితే ఇబ్బంది అనిపిస్తుంది, కొన్ని రోజులకైతే ఏముండదు, అలవాటు అయిపోతుంది. నేను కూడా అలాగే స్టార్ట్ చేసి ఇన్ని వీడియోలు అయితే చేయగలిగాను. ఇంకా మీరేమన్నా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను.
ఇంను మను సో
మనదైతే టెక్ ఛానల్ కాదు కదండి, blogs ఛానల్ కాబట్టి నేను ఏమేమి యూస్ చేస్తానో మీకు ఈ రోజు అయితే చూపించాను. మరీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా తక్కువ బడ్జెట్ తోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్నాం, రీచ్ వస్తుందన్న టైంలో ఇంకొంచెం ఇన్వెస్ట్ చేసుకొని ఇలాంటి ఎక్విప్మెంట్స్ అయితే తీసుకోండి.
సి ఇవి
వీడియో మీకు యూస్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి.
కొత్తది
యూట్యూబ్ ఛానల్ అలాగే instagram స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి.
ఇలాంటి
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
కొండి ది.
ఇంకుంటానండి, బాయ్.